రామగుండం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఆదివారం నిరుపేదలకు, రోజువారీ కూలీలకు అల్పాహారం అందజేశారు. గోదావరిఖని ఓల్డ్ అశోక్ లేబర్ అడ్డా వద్ద చేపట్టిన ఈ కార్యక్రమం సందర్భంగా లయన్స్ క్లబ్ ప్రతినిధులు మాట్లాడుతూ, సమాజ సేవే లక్ష్యంగా రామగుండం లయన్స్ క్లబ్ అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. పారిశ్రామిక ప్రాంతంలోని నిరుపేదలు ఆకలితో అలమటించవద్దనే ఆలోచనతో సుమారు సంవత్సర కాలంగా అల్పాహారం, అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు.
మార్నింగ్ 8:30కి ఈరోజు 344 ఏకధాటిగా లేబర్కు ప్రతిరోజు లయన్స్ క్లబ్
అట్లా అట్లా ఇట్లా ఇట్లా ఇట్లా.
అల్పాహారం అందించడం జరుగుతున్నది.
భయ, భయ, భయ.
200 నుంచి 250 మందికి ఫ్రీ అల్పాహారం అందించడం జరుగుతున్నది. ఇది మా లయన్స్ క్లబ్ సభ్యుల అందరి సౌజన్యంతో, అందరి సహకారంతో, ఇక్కడ ఉన్నటువంటి గోదావరిఖని అండ్ శతాబ్ది పూర్తి అన్ని క్లబ్బులు కలిపి ఇది ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. దీనికి సహకరించిన లయన్స్ క్లబ్లందరికీ ధన్యవాదాలు.
ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ అధ్యక్షులు P Mallikarjun, zonal chairman K Rajender, meals and wheels coordinator Banka Ramaswamy, secretary V Yellappa, treasurer Govardhan Reddy, senior సభ్యులు గుండా వీరేశం, తిలక్ చక్రవర్తి, పోకల ఆంజనేయులు, మనోజ్ కుమార్ అగర్వాల్, ముడతనపల్లి సారయ్య, గుండారాజు, సుధాకర్, సత్యనారాయణ, రంగమ్మ తదితరులు పాల్గొన్నారు.